అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
కార్తీక మాసం వచ్చేసింది. ఈ కార్తీక మాసంలో శివుణ్ణి, విష్ణుమూర్తిని చాలా భక్తితో శ్రద్ధగా పూజిస్తారు. ఈ కార్తీక మాసం అనగానే దీపాలు గుర్తుకొస్తాయి. సో ఆ దీపాలలో మొదటిగా గుర్తుకొచ్చేది usirikaya deepam. అసలు ఈ usirikaya deepam ఎందుకు పెట్టాలి? ఇంట్లో పెట్టొచ్చా, గుడిలో పెట్టొచ్చా? అసలు పెట్టడానికి కారణం ఏమిటమ్మా?
ఇవి ఉసిరి విష్ణువుకి ఇష్టం కదా, అందుకని పెడుతున్నాం అనమాట. తులసి చెట్టు దగ్గర పెట్టాలి, తులసిని విష్ణువుని కలపటానికి అక్కడ పెట్టాలి ఇదంతా.
ఓకే.
ఈ usirikaya deepam పెట్టడం, కుష్మాండ అంటే గుమ్మడికాయలో ఆ లోపలంతా క్లీన్, ఇలా గుమ్మడికాయ కొట్టి లోపలంతా క్లీన్ చేసి దాంట్లో నూనె పోసి ఒత్తి వేసి దీపం పెట్టడం, నారికేళం కొబ్బరికాయ పగలు కొట్టి దాంట్లో నీరంతా తీసేసి దాంట్లో మళ్ళీ నూనె పోసి లేకపోతే ఆవు నెయ్యి వేసి ఒత్తి వేసి వెలిగించడం, ఇలాంటివన్నీ ఉన్నాయి చూడు ఈ పద్ధతులన్నీ.
ఆహా.
ఇవన్నీ కేవలం దేవతకి మొత్తం మా కుష్మాండం కానీ నారికేళం కానీ ఈ నిమ్మకాయ కానీ ఇవన్నీ ఎలాంటివంటే ఉసిరికాయ కానీ పూర్తి పూర్ణ ఫలాలు ఇవి. పూర్ణ ఫలం అంటే ఏమిటి? గింజలతో కూడా కలిసినటువంటి. అసలు నారికేళం మొత్తం అంతా లోపల అదే గింజ కదా, కనుక దాంతో పాటుగా ఇచ్చే ఫలం సగం సగం ఇవ్వటం కాదు, మొత్తంగా పూర్ణ ఫలంగా ఇవ్వాలి.
అవును, కొబ్బరి.
ఈ పూర్ణ ఫలం ఇస్తే మామూలు వేరే ఇతర ఫలాలు ఇచ్చిన దానికంటే, అంటే లోపల గింజలతో సహా తొక్కు గింజలతో సహా ఉన్నటువంటి పండుని ఇస్తే చాలా ఎక్కువ ప్రీతి అనమాట. అలాంటి దాంట్లో దీపం వెలిగించి వాళ్ళ ముందర పెడుతున్నాం మనం. అంటే పూర్తిగా సమస్తం సమర్పించుకోవటం లాంటివే ఇవన్నీను. ఇవి ఇంట్లో పెడితే మంచిదా, గుళ్ళో పెడితే మంచిదా? ఎక్కడైనా పెట్టుకోవచ్చు, గుళ్ళల్లోనూ పెట్టుకోవచ్చు, ఇళ్లల్లోనూ పెట్టుకోవచ్చు. ఇంట్లో పెట్టుకుంటే ఇంటికి బలం, గుళ్ళో పెట్టుకుంటే సమాజానికి బలం. ఎవరికైనా కావాల్సిందే కదా రెండు కూడా.
అవును.
ఏ పూజ చేసినా మనం చివరిలో ఏమనుకుంటున్నాం? సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనుకుంటున్నాం కదా. కనుక గుళ్ళో పెడితే ఆ గుళ్ళో పెట్టినటువంటి ఆ ఫలితం అక్కడ ఆ చూసిన వాళ్ళకి ఉన్న వాళ్ళందరికీ దక్కుతుంది. ఇక్కడ మనం ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో చూసిన వారికి, ఇంట్లో దండం పెట్టుకున్న వారికి, వీరందరికీ కలుగుతుంది. మీరు ఏం ఆశించి చేస్తున్నారో అది చేయొచ్చు. అంటే గుళ్ళో పెట్టాలా, ఇంట్లో పెట్టాలా? నిమ్మకాయ దీపాలు అసలు ఇంట్లో పెట్టకండి, అది రాహుకు సంబంధించింది అనే నియమం ఉంది.
రాహుకేతు. అవును.
నియమాలు కంటే నమ్మకాలు అంటాను నేను వీటిని. కనుక మనం అదే నమ్మితే ఇప్పుడు నమ్మకం ఎందుకు వస్తుంది? ఏదైనా ఒకటి చేయాలా వద్దా అనే ప్రశ్న ఎందుకు వస్తుంది? దాని వెనక భయం దాగుంటుంది. ఎవరైనా సరే ఏదే ఫలానా పని చెయ్యాలా వద్దా, చెయ్యొచ్చా వద్దా, ఇలా చేయాలా అలా చేయాలా అనే ప్రశ్నలు అడుగుతున్నారు అంటే తప్పనిసరిగా దాని వెనకాల వాళ్ళ సందేహంతో పాటు వాళ్ళ భయం కూడా ఏదో ఉంటుంది.
అవును.
పొరపాటున ఇంకో రకంగా చేస్తే ఇంకేమన్నా అవుతుందేమో అన్న ఒక భయం ఉంటుంది. కనుక అలాంటి వాళ్ళు నిజంగానే భయపడే వాళ్ళు ప్రతి చిన్నదానికే చివరికి దానికే దీన్ని లింక్ చేసుకుని అందుకే జరిగింది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కనుక అలాంటి వాళ్ళు బెటర్ అవాయిడ్. ఇది సైకలాజికల్గా ఉన్న సమస్య కనుక దాని గురించి చెప్తున్నా.
ఎక్కడా కూడా ఏది ఇది తప్పు ఇది ఒప్పు అని ఉండదమ్మా. అన్నిటికీ ముందర మనసు అనేది ఒకటి ఉంటుంది. మనసు మనది మనకి చెప్పేస్తుంది, మనదే కదా అది. మనది మనకి చెప్తుంది, చెయ్యకు అని మనకి సంకేతం పంపిస్తుంది. కొద్దిపాటి లింక్ మనకి మనతో ఉన్నప్పుడు, అంటే మన మాట పట్టించుకున్నప్పుడు విషయం చెప్పటంలే నేను, లింక్ ఉన్నప్పుడు ఇది చెయ్యి ఇది చెయ్యొద్దు అని లోపల నుంచి మనకి ఇండికేషన్ వస్తూ ఉంటుంది. అది కొంచెం వింటే చాలు. ఇప్పుడు దేవతకి ఇది నైవేద్యం పెట్టచ్చా వద్దా, ఈ సమయంలో పూజ చేయాలా, అసలు దేవతకి సమయం ఏమిటి? ఈ సమయం అనేది నిరంతరం సాగుతూ ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది కదా కాలచక్రం. అది ఎక్కడాగింది? చక్రం అనేది ఇలాగ తిరుగుతూనే ఉంటుంది, దాని పాతలో అది, దాని ఆర్బిట్లో అది తిరుగుతూనే ఉంటుంది.
తిరుగుతూనే ఉంది.
ఈ ఆర్బిట్లో అది తిరుగుతూనే ఉంటుంది. అసలు దానికి మొదలెక్కడ తుదెక్కడా? నీకు ఒక చక్రం ఇస్తాను, ఆ చక్రానికి ఇది మొదటి పాయింట్, ఇది ఫస్ట్ బిగినింగ్, ఇది ఎండింగ్ అని చెప్పగలమా మనం?
లేదు, చెప్పలేము.
చెప్పలేము. కనుక ఎప్పుడు ఏది ఈ కాలచక్రానికి ఈ నియమం అనేది ఉండదు. కాకపోతే మనకి కొన్ని సౌకర్యాల కోసం కొన్ని లెక్కలు ఉండాలిగా.
అవును.
ఇప్పుడు ఇంత అనుకుంటే ఎట్లా, ఇంత ఎంతో తెలియాలి కదా. కనుక ఒక సూర్యగమనాన్నో చంద్రగమనాన్నో మనం లెక్క పెట్టుకుని దాని నుంచి వెళ్తున్నాం అనమాట. అది లెక్క. అంతే తప్పితే ఈ సమయంలో ఈ నైవేద్యం పెట్టాలా, ఈ సమయంలో పూజ చేయాలా, ఈ సమయంలో ఈ పని చెయ్యొచ్చా వద్దా అనేటటువంటి నియమాలన్నీ ఎక్కడ ఏమీ ఉండవు. భయపడే వాళ్ళని ఇంకా భయపెట్టించే విధంగా రకరకాలుగా చెప్తున్నారు. ఆ చెప్పే వాళ్ళందరూ కూడా కాస్త అవతల వాళ్ళ పట్ల కాస్త కృపతో కరుణతో జాగ్రత్తగా చెప్తే బాగుంటుంది. భయపడే వాళ్ళు కూడా ఎవరి మాట వింటున్నారు, ఎందుకు వింటున్నారు, అది నిజంగా అలా ఉంటుందా ఒక్కసారి గమనించుకోవాలి. ఇదే కనుక ఏ భయాలు అనవసరం. ఉసిరికాయ ప్రత్యేకంగా ఏమిటి ఈ నెలలో ఇంకెప్పుడు పెట్టనిది అని అంటే మాత్రం, ఉసిరికాయ దేనికోసం పెడుతున్నాం? దామోదరుడు అని అంటున్నాం కనుక ఆయన ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి ఉన్నాడని కొలిచి ఉసిరి కొమ్మకి తులసి చెట్టుకి కలిపి పూజ చేస్తున్నాం.
తులసి చెట్టుకి. అవును,
ఆ రోజు పూజ చేస్తున్నాం, ఆ కళ్యాణం కూడా చేస్తున్నాం.
చేస్తాం.
కనుక దానికి సాంకేతికంగా ఇది పెడుతున్నాం అంతే. ఆ ఫలాలు మనకు అందినాయని.
అలాగే అమ్మ, ఈ ఉసిరి దీపాలు చెప్పినట్టు మీరు ఇంట్లో అన్న పెట్టుకోవచ్చు, గుడిల దగ్గర అన్న పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో స్పేస్ తక్కువ ఉంటది కొంతమందికి, సపరేట్ గా పూజ గది అనేది ఉండదు. సో పూజ గదిలో పెట్టుకోమంటారా, లేకపోతే తులసి కోట ఎక్కడైతే బయట మనం పెట్టుకుంటాం కదా, సో అక్కడ పెట్టుకుంటే బెటర్ అండి?
తక్కువ దీపాలు పెట్టుకుంటే పూజ గదిలో పెట్టుకోవాలి. దీపాలు ఎక్కువ వస్తున్న కొద్దీ బయటకు వచ్చి పెట్టాలి. ఎంత చిన్న పూజ గదే ఉంటుంది. మా ఇంట్లో మిగిలిన గదులన్నీ పెద్దగున్నా దేవుడికి మాత్రం ఇంతే ప్లేస్ ఇస్తాం, మీరు ఇక్కడ ఉండండి చాలు అన్నట్లుగా. అలాంటప్పుడు బయటకు వచ్చి తులసి చెట్టు దగ్గర పెట్టే ఆచారం అందుకే వచ్చింది. తులసి చెట్టు ఎప్పుడు బయట ఉంటుంది కదా, గాలిలో, అంటే కొంచెం గాలి వెలుతురు వచ్చేలా చోట పెడతాం తులసిని.
గాలిలో ఉంటది.
కనుక దాని దగ్గర పెట్టుకోవటం అనేది ఓ తేలికైన ఉపాయం, తరుణోపాయం అన్నమాట. ఇంట్లోనే అన్నీ పెట్టుకుని ఇల్లంతా మసి పట్టేసినట్టు అయిపోకుండా, వెలుగు ఎక్కువ అవుతున్న కొద్దీ ఒక్కోసారి ప్రమాదాలు కూడా కావచ్చు దీపాలు కనుక అలాంటివి. అంతేకాదు, కార్తీక మాసంలో పున్నమి నాడు 365 ఒత్తులు కలిపి వెలిగించే పద్ధతి కూడా ఒకటి ఉన్నది.
అవును,
సంవత్సరంలో 365 అని లెక్క పెట్టుకుని, యాక్చువల్లీ ప్రతి సంవత్సరం 365 రోజులు మన హిందూ ధర్మ ప్రకారం కాదు.
లేదు. ధన్యవాదాలు.